Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ ఒక అదిరిపోయే శుభార్త అని చెప్పుకోవచ్చు. ఈ అదిరిపోయే శుభార్త ఏంటి, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత అనేది ఏ తేదీన వేస్తున్నారు, అర్హుల జాబితా వచ్చిందా లేదా, మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేసి స్టెప్ బై స్టెప్ అనేది మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఆ లైక్ చేసిన తర్వాత కింద హైప్ వీడియో అని ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేసినట్లయితే ఈ వీడియో చాలామంది రైతులకు రికమెండ్ అయ్యి వారు కూడా ఈ అప్డేట్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లేక్ అనేది వెళ్ళిపోదాం. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది మనకు ఆగస్టు మొదటి వారంలో డబ్బులు వేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి. ఒకవేళ మీకు ఏమైనా తెలియకపోతే ఆధార్ నెంబర్ అనేది నాకు వాట్సాప్లో సెండ్ చేయండి, ఖచ్చితంగా నేను చెక్ చేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలు నేరుగా మీ బ్యాంకు ఖాతాలో జమ అవ్వాలంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది వచ్చి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక అప్డేట్ అండి, రైతు కార్డు అనేసి అగ్రిస్టాక్ కార్డు అనేది ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.